పశ్చిమ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంతంగా జరిగిందని కలెక్టర్ సిహెచ్ నాగరాణి తెలిపారు. కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ మొత్తం జిల్లాలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది ఓటర్లు ఉండగా మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పారు. పోల్ పర్సంటేజ్ తొంభై మూడు పాయింట్ రెండు ఏడు శాతం నమోదైందన్నారు కలెక్టర్ నాగరాణి.
బై election అనేది సక్సెస్ఫుల్గా జరిగిందండి. అంతా కూడా ఎక్కడ కూడా ఏ ఇష్యూస్ లేకుండా. మన జిల్లాలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది టోటల్ ఓటర్స్ కాను మన దగ్గర తొంభై మూడు పాయింట్ రెండు ఏడు శాతం ఓటింగ్ తోటి మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది ఓటు వేశారు. ఓటింగ్ పర్సంటేజ్ కూడా బాగుంది, అంత సక్సెస్ఫుల్గా జరిగింది, పీస్ఫుల్గా జరగడం జరిగింది. వారంతా కూడా ఇప్పుడు అవన్నీ బాక్సెస్ అన్నీ తీసుకుని వెనక్కి వస్తూ ఉన్నారు. మనకి తర్వాత ఇవన్నీ కూడా మనం కాకినాడ కౌంటింగ్కి పంపించడం జరుగుతుంది. ఈ ఎమ్మెల్సీ బై election అనేది సక్సెస్ఫుల్గా జరిగిందండి. అంతా కూడా ఎక్కడ కూడా ఏ ఇష్యూస్ లేకుండా. మన జిల్లాలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది టోటల్ ఓటర్స్ కాను మన దగ్గర తొంభై మూడు పాయింట్ రెండు ఏడు శాతం ఓటింగ్ తోటి మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది.